అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుని. ఈ రోజుని దీనమున పట్టాదారులు అందరూ కూడా ఒకే కుటుంబంగా పనిచేస్తూ వచ్చాము. మా ఓం శక్తి బంగారమ్మ ఫిషర్మ్యాన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా బిఎస్పిఎస్ కార్యాచరణ తీసుకుని మేము అతి ఇదిగా కూటమి ప్రభుత్వంలో మేము పనిచేసుకుంటూ వచ్చాం. కూటమి ప్రభుత్వంపై మా డీనమూనా పట్టాదారులు కొంత అసంతృప్తి చూపించారు. కానీ అది అసంతృప్తి కాదు, కూటమి ప్రభుత్వం మన వెంటే ఉంది, మన వెన్నంటే ఉందని చెప్పేసి ఒక మీటింగ్ని కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు గారు కళ్యాణ మండపం ఏదైతే కట్టించారో అగ్నికుల క్షత్రియులకి, అదే దాంట్లో కళ్యాణ మండపంలో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ సమావేశంలో మా తరపున సీనియర్ అడ్వకేట్స్ తోటి మా సభ్యులు అందరూ కూడా హాజరయ్యాం. హాజరయ్యి ముఖ్యంగా ఈ ఈ సభా ప్రాంగణంలో బా మాజీ మా ప్రధానమంత్రి వర్యులు మన్మోహన్ సింగ్ గారిని మేము సంతాపన తెలియజేస్తూ, మా సంఘ సభ్యులు కూడా కొంతమంది కాలం చేసిన వాళ్ళని కూడా దాంట్లో చేస్తూ మేము మౌనం పాటించి అందరూ సంతాపం తెలియజేసి కాసేపు మేమంతా కూడా ఈ విషయాన్ని సుమారు పదిహేను నిమిషాల పాటు మౌనాన్ని పాటించాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి చూపిస్తుంటే మా డీనమన పట్టాదారులందరికీ కూడా ఇది తప్పు, కూటమి ప్రభుత్వం మనందరం ఉందని చెప్పేసి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఆశయాల మేరకు, అదేవిధంగా మంత్రివర్గ వర్గ సమావేశాలు, ఈ మంత్రివర్గాలతోటి మేము కలిసిన వాళ్ళు ఎవరైతే మాతో పంచుకున్నారో వాళ్ళ వాళ్ళ గురించి, అదేవిధంగా ముఖ్యంగా మా పార్లమెంట్ సభ్యులు అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధురి గారు, అదేవిధంగా మాకు అత్యంత ప్రీతిపాత్రులైన మాకు అందరికీ ఆత్మాభిమానాన్ని చాటి చెప్పిన మా దాట్ల సుబ్బరాజు గారిని అందరినీ కూడా మేము గుర్తు చేసుకుని కూటమి ప్రభుత్వం మన మోసం చేయట్లేదు, మన వెంటే ఉంటూ మనకి న్యాయం చేయడానికి చూస్తుందని చెప్పి న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను హైకోర్టు ఏదైతే మన ఏపీ ఉమా హైకోర్టు, అమరావతి హైకోర్టు వారు మనకిచ్చిన ఆదేశాలు కూటమి ప్రభుత్వం వారు పాటిస్తున్నారని, దాన్ని పరిధిలోకి తీసుకుని న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకున్నారని న్యాయస్థానం వారిని, ఇటు న్యాయస్థానం వారిని గౌరవిస్తూ, అటు ప్రభుత్వ వారిని గౌరవిస్తూ, ఇటు ప్రభుత్వ అధికారులను గౌరవిస్తూ, రక్షణ దళాలను గౌరవిస్తూ, అదే మీడియా మిత్రులను గౌరవిస్తూ, సమాజాన్ని గౌరవిస్తూ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ సమావేశంలో ప్రతి ఒక్కరికి కూడా అపోహలన్నీ కూడా తొలగిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు రేపు పొద్దున్న జరిగే కార్యాచరణలో అందరూ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే పూర్తి ఆ భూమిపై హక్కుల్ని సాధించుకుంటామని ఈ సభముఖాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ బంగారు.